ఏవండి, మనకు బాగా తెలిసిన వాళ్ళు మోసం చేస్తే ఎలా?
దీనికి సమాధానం బేతాళ కథల్లో గలదు. విక్రమార్కుడు శవాన్ని భుజం మీద మోసుకుంటూ వెళ్తూ ఉండగా శవంలోని బేతాళుడు ఇలా ప్రశ్నించాడు. ఏమని? విక్రమార్క, అందరినీ నమ్ముతున్నావు, తెలిసిన వాళ్ళు నిన్ను మోసం చేస్తారు, దానికి ఒక కథ ఉంది చెప్తాను వింటావా అని అనగానే విక్రమార్కుడు ఊ అంటాడు. అప్పుడు బేతాళుడు ఇలా ప్రారంభించాడు. ఒక ఊరిలో తారానాథుడు, సోమనాథుడు అనే ఇద్దరు స్నేహితులు కలరు. వాళ్ళు ఊర్లో రకరకాల పనులు చేశారు. ఏది వాళ్ళకి ఫలించకపోగా వాళ్ళు ఏమనుకున్నారంటే పరదేశం వెళ్ళి వ్యాపారం చేసి బాగా ధనార్జన చేసి వద్దామని అనుకుని ఇద్దరూ బయలుదేరుతారు. వెళ్తారు. అనుకున్న ప్రకారాన్ని ఒకే వ్యాపారాన్ని ఇద్దరు ప్రారంభించి వచ్చిన లాభాలని సరిసగం పంచుకోవడం ప్రారంభిస్తారు. కొంతకాలం తర్వాత తిరిగి సొంత ఊరికి వస్తారు. వచ్చిన తర్వాత ఇద్దరు వేరు వేరు ఊర్లలో వాళ్ళ వాళ్ళ పనులు చేసుకుంటూ వాళ్ళ వాళ్ళ వ్యాపారాల్లో నిమగ్నం అయిపోతారు. అయితే కొంతకాలం తర్వాత తారానాథుడు చాలా జాగ్రత్తగా తన వ్యాపారాన్ని చేసుకుంటూ ఎటువంటి దుర్వ్యసనాలకి పాల్పడకుండా జాగ్రత్తగా బతుకుతూ ఉంటాడు. ధనార్జన ఎక్కువ అవుతూ ఉంటుంది. అదే సోమనాథుడికి రకరకాల వ్యసనాలకు లోనై తన ధనాన్నంతా కూడా కోల్పోతాడు. అయితే ఒకరోజు ఉన్నట్టుండి ఈ యొక్క తారానాథుడు సోమనాథుడి ఇంటికి వెళ్తాడు. వెళ్ళగానే సోమనాథ్ చాలా దుస్థితిలో ఉంటాడు. చినిగిపోయిన బట్టలు, చెదిరిన చల తల, ఇలా అవస్థలు పడుతూ ఉంటాడు. అది చూసిన తారానాథుడు సోమనాథుడిని ఇంటికి పిలుచుకొచ్చి వచ్చి, మిత్రమా, ఎందుకు ఇలా అయిపోయావు, ఎందుకు ఇలా జరిగిందని విచారించి తనకి సకల సౌకర్యాలు కల్పించి చక్కగా మంచి భోజనం పెట్టి శయనాగారానికి పంపిస్తారు. అప్పుడు అక్కడ ఆ యొక్క రూమ్ చూడగానే, ఆ యొక్క గది చూడగానే చాలా ఆశ్చర్యపోతాడు. చాలా ధనంతో కూడినటువంటి ఆ యొక్క ఇంటిని చూసి ఆశ్చర్యపోతాడు ఈ యొక్క సోమనాథుడు. అరే, నా జీవితం ఇలా అయిపోయింది, వీడి జీవితం ఇంత ఘనంగా ఉందని ఈర్ష్యపడతాడు. దాంతో పక్క పక్క మళ్ళీ పిలిచి, నాకు అక్కడ నిద్ర పట్టలేదు, నేను నీ గదిలోకి వచ్చి పడుకుంటాను అంటాడు. అప్పుడు సరే రమ్మని పిలిచి తన దగ్గరే ఇంకొక మంచంలో పడుకుంటాడు. ఇది అర్ధరాత్రి తర్వాత ఈ యొక్క సోమనాథుడు మెలకు వచ్చి ఇతనికి బతికుంటానికి వీలేదని ఆ యొక్క నా మూల ఒక కర్ర తీసుకొని గట్టిగా తల మీద మోదుతాడు. మోగగానే అప్పటికి తారానాథుడికి ఏమి కాదు. మళ్ళీ గబా గబా గబాలా కొడతాడు. కొట్టగానే తను పడిపోతాడు. అప్పుడు కాకతాళంగా కాతాళంగా తన యొక్క చల్లార్చుకుంటాడు. కాతాళాన్ని కాతాళము అంటే కోపము అని అర్థం.
ఖాతాళం అంటే?
తన కోపాన్ని చల్లార్చుకుంటాడు. అప్పుడు వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయి తన ఇంటికి వెళ్ళిపోతాడు ఈ యొక్క సోమనాథుడు. వెళ్ళిపోయి అక్కడి నుంచి తెల్లారిన తర్వాత న్యాయసభకి వెళ్తాడు. ఆ ఊరిలో ఉన్నటువంటి న్యాయసభకి వెళ్ళగానే అక్కడున్న రాజుగారు అని పిలుస్తాడు. పిలిచి ఏంటి నీ సమస్య ఏమిటని అడుగుతాడు. అంటే ఏం లేదండి, నేను తారానాథుడు స్నేహితులము, ధనార్జన చేసి కూడా వచ్చాము, కానీ వెళ్ళేటప్పుడు నా సొంత ఇంటిని అతనికి ఇచ్చేశాను, ఇప్పుడు నా సొంత ఇల్లు ఇవ్వనంటున్నాడు, ఈ యొక్క సమస్యను మీరే పరిష్కరించాలని చెప్తాడు. అప్పుడు ఆ రాజుగారు ఏం చేస్తారంటే తారానాథుని పిలిపిస్తారు. భటులు వెళ్తారు. బాగా గాయాలతో ఉన్నట్టు ఆ తారానాథుడిని ఆ భటులు తీసుకొచ్చి న్యాయసభకి తీసుకొని వస్తాడు. అప్పుడు అడుగుతాడు రాజుగారు, ఏమ తారానాథ, ఇతని ఇల్లు నువ్వు తీసుకున్నావా అంటే అవునండి నేను తీసుకున్నాను అంటాడు. ఇతన్ని కొట్టావా అంటే అవునండి కొట్టా అంటాడు. అయితే ఇతన్ని కారాగారంలో పడివేయడని ఆ రాజుగారు తీర్పిస్తారు. అప్పుడే ఆ యొక్క న్యాయసభలో ఉన్నటువంటి ఒక దొంగ విచారణకు వచ్చి ఉంటాడు. అతను పెద్దగా హాహాహాహా అని పెద్దగా నవ్వుతాడు. అతని నవ్వుకి ఆశ్చర్యం కలిగింది రాజుకి. ఎందుకు ఈ దొంగ ఇలా నవ్వాడని వెంటనే ఆ దొంగని పిలిపించి ఎందుకు నువ్వు అలా నవ్వావని అడుగుతాడు. అడిగి ఏం చెప్తాడంటే తనకు ఒక సమాధానం చెప్తాడు. అది విని వెంటనే వెళ్ళిపోతున్న సోమనాథుని పిలిపించి నువ్వు ఇక్కడే మా ఇవాళ ఆతిథ్యం స్వీకరించాలా అని చెప్తాడు. చెప్తాడు. అలా చెప్పగా చెప్పిన తర్వాత ఆ ఆతిథ్యం గది కిటికీకి పక్కనే కారాగారం ఉంటుంది. ఆ కారాగారంలో తారానాథుడికి సంకెళ్ళు వేసి ఉంటాయి. అప్పుడు చూడగానే ఇతనికి చటుక్కని ఒక ఆలోచన వస్తుంది. ఏమిటంటే, అరే తారానాథుడు ఇక్కడే ఉన్నాడు, వెళ్ళి తన యొక్క ధనం ఎక్కడుందో ఆ ఇంట్లో అడుగుదామని వెళ్ళి, తారానాథ నీకు ఎలాగో శిక్ష పడిపోయింది, నువ్వు కారాగారంలో జీవితాంతం ఉండాలి కాబట్టి మీ ఇంట్లో ధనం ఎక్కడ పెట్టావు అనగానే అప్పుడు విశాల హృదయం కలిగిన ఆ తారానాథుడు, మిత్రమా ఇప్పటికే నీ వ్యసనాలు మానుకో, మా ఇంట్లో ధనం ఎక్కడుందంటే ఆ పైన చెక్క గది ఒకటి ఉంది, ఆ చెక్క గదిలో ఉంటుంది, దాని తాళం ఆ పైనే ఉన్నటువంటి తమ్మె మీద ఉంటుంది అని చెప్తాడు. దానికి ఎంతో సంతోషించాడు ఈ యొక్క సోమనాథుడు. ఈ విషయం ఇలా వీళ్ళిద్దరూ కలిసి మాట్లాడుకోవడం ఆ పక్కనే ఉన్న భటుడు వింటాడు. వెంటనే భటులు లోపలికి వచ్చేసి తారా ఈ యొక్క సోమనాథుని తీసుకెళ్ళి రాజుగారి ముందు నిలబెట్టి అనగానే ఇతనికి ఇతన్ని కూడా కారాగారంలో పడేయండి అని చెప్పగానే వాడు భటులు తీసుకెళ్ళి కారాగారంలో పడేస్తారు.
ఇంతటితోటి కథ అయిపోతుంది. అప్పుడు బేతాళుడు ప్రశ్నిస్తాడు, ఏమని? విక్రమార్కుని, విక్రమార్క, ఈ ఆ దొంగ రాజుగారికి చెవులు ఏం చెప్పి ఉంటాడు? మరి సోమనాథుడు దోషిగా తెలిసినప్పుడు తారానాథుని వదిలిపెట్టాలి కదా, ఎందుకు వదిలిపెట్టలేదు అని అని అడుగుతాడు. అడగగానే ఇలా తెలిసి నువ్వు సమాధానం చెప్పకపోతే నీ తల వెయ్యి ఒక్కలైపోతున్నాను. కానీ విక్రమార్కుడు అప్పుడు సమాధానం చెప్తూ ఉన్నాడు. ఏమని అంటే, చచ్చేటట్లు ఉన్నటువంటి తారానాథుడు సోమనాథుడిని ఎలా కొట్టగలడు అని గ్రహించిన దొంగ పెద్దగా నవ్వాడు. ఇదే విషయాన్ని రాజుగారు కూడా చెప్పాడు. అప్పుడు రాజుగారు ఆలోచించి సోమనాథుడికి ఆతిథ్యం ఇచ్చేలా చేశాడు. ఇంతటితో కథ అయిపోయింది. అప్పుడు మళ్ళీ బేతాళుడు ప్రశ్నించాడు, మరి తారానాథుడికి శిక్ష ఎందుకు రద్దు చేయలేదు అంటే, దుర్వ్యసనాలు కలిగినటువంటి వ్యక్తికి ఆస్తిని అప్పచెప్పడం అనేది నేరంతో సమానం, అంటే నేరాన్ని ప్రోత్సహించినట్టే కదా అని రాజుగారు శిక్ష రద్దు చేయలేదు. అందువలన మనం తెలిసిన వాళ్ళు మనం మోసం చేస్తే ఒకసారి మోసపోవడం తప్పు కాదు, రెండోసారి మోసం చేయాలని చూస్తే వాళ్ళతో మనం చాలా జాగ్రత్తగా ఉండాలని ఈ కథలో నీతి.